ఒకసారి ఒక ఊర్లో బృందావనం అని ఒక ఊరు ఉందనంట. దాంట్లో ఒక కృష్ణుడు ఉన్నాడంట, చిన్ని కృష్ణుడు. కానీ ఒకరోజు కృష్ణుడు కృష్ణుడిని అంతం చేయాలని ఏమేమో శక్తులని అన్ని తయారు చేశారంట. చేసినప్పుడు అన్ని కృష్ణుడికి చేయాలని ఒకరోజు రాక్షసి కృష్ణుడిని అంతం చేయాలని కృష్ణుడు అప్పుడు వాళ్ళమ్మ వెన్నని దొంగలిచ్చినప్పుడు కృష్ణుల వాళ్ళమ్మ ఒక అదేమో అదేమో దాన్ని ఏమంటారు, రోలు రోలుకి కట్టేసి పెట్టినప్పుడు అయినా తర్వాత కృష్ణుడు దాన్ని కింద గడుపుకొని చెట్లు దగ్గరికి వెళ్ళాడు.
రోలు
అప్పుడు చెట్టు దగ్గర ముట్టాడు, చెట్టు మీద లాగాడు. పెట్టినప్పుడు చెట్లు పడిపోయావి. దాని చెట్ల నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వచ్చినప్పుడు నమస్కారం నమస్కారం అని చెప్పి కృష్ణుడికి నమస్కారం అని జై జై అని చెప్పి కాసి వెళ్ళిపోయారు. మూడో రోజు కృష్ణుడు వాళ్ళ కృష్ణుడు ఎత్తైపోయాడు. అప్పుడు కృష్ణుడు వెన్న దొంగలించాలని ఓ ఇంట్లోకి మళ్ళా అదేమంటారు ఇంట్లోకి గడి వేసిన ఇల్లుని వెళ్ళి ఒక కుర్జీని తీసుకొని వెన్నని కొట్టి కొట్టి నోట్లో వేసుకునేవాడు. బలరాం బలరాం వాళ్ళన్న వాళ్ళన్న కూడా అలానే చేస్తున్నవాడు. ఒకరోజు అందరూ ఉన్నారు. కృష్ణుడు పెద్దగైనప్పుడు ఒక రాక్షసుడు కృష్ణుడిని ఊర్లో ఉన్న చిన్న పిల్లల్ని మళ్ళా బలరాంని అందరినీ నా సొంతం చేసుకోవాలని అందరినీ
నాశనం చేయాలని
నాశనం చేయాలని అందరూ గుహ దగ్గరికి వెళ్ళి వెళ్ళారు. అప్పుడు కంస మహారాజు కంస మహారాజుడు అందరినీ పిలిచి ఒక రాక్షసుడిని పిలిచి ఈ చిన్న బాలకుడిని అంతం చేయాలి అని నీకు చాలా ఆహారం అన్ని ఇస్తాను అని మొదలు కృష్ణ కృష్ణ వాళ్ళని చంపేసిరా, అలాగే నీకు ఆహారము కూడా కృష్ణనే, మళ్ళా ఇక్కడికి రా, అప్పుడు కూడా నీకు ఇది కూడా ఆహారమే, చాలు మహారాజా అని ఇలా చేతులు పెట్టాడు. పెట్టినప్పుడు అప్పుడు తిన తిందామని కూర్చుంటే వెళ్ళి కృష్ణుడిని చంపి వాడిని తిని కాసిరా అన్నాడు. ఒకరోజు కృష్ణు బృందావనంలో మేకల్ని పెంచుకోవడా మేకల్ని కావడానికి ఆవుల్ని కావడానికి అక్కడ పైనికి తీసుకెళ్ళాడు.
ఆవుల్ని కాస్తాడు ఉమ్,
పైనికి తీసుకెళ్ళినప్పుడు కృష్ణులు వాళ్ళ స్నేహితులు బంతి బంతి ఆట ఆటలని ఆడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడుతున్నప్పుడు కృష్ణుడికి ఏమో కనిపించింది.
ఉమ్.
మురళి వాయిస్తుంటే నాకు ఎంతో సంగీతం వినిపించినట్టు ఉంది అని చెప్పారు.
ఉమ్. ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఇద్దరు పిల్లలు లడ్డు మళ్ళీ తుప్పము మోసుకెళ్తున్నప్పుడు దేవునికి పూజ చేయాలని బలరాం మరియు బలరాముడు వాళ్ళ అన్నయ్య ఇద్దరు ఆ, వెన్నని దొంగలించాలి, లడ్డును తినాలని ఎవరో దేవుళ్ళలాగా ముసుగేసుకొని గుడికాడ వెళ్ళి న- నక్కుంటా వెళ్ళి ఓం తతస్తు అని చెప్పారు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్,
కానీ వాళ్ళు ఎన్నుకొని వాళ్ళ అమ్మ నాన్నలు వెళ్ళండి, మధ్యాహ్నము సాయంత్రము రాండి, ఏ- మీకు పూజ చేస్తాను, గుడికాడికి ఆహార ఆహారతలన్నీ తీసుకురండి, లడ్డు మళ్ళీ అన్ని తీసుకురండి అని చెప్పాడు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
కృష్ణుడు గొంతులాగా ఉంది అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
కానీ చూశారు, కానీ కృష్ణుడు కాదు, నేను నేను ఒక ఈ ఊరికి రాజుని అని కృష్ణుడు అబద్ధం చెప్పాడు.
ఉమ్. ఉమ్, ఉమ్,
అప్పుడు ఒకసారి కంస మహారాజు నా ఆ గోవర్ధ ప- పర్వతాన్ని పూజ చేయండి అని నాన్నగారికి చెప్పినప్పుడు కంస మహారాజుడు ఒప్పుకోడు కదా.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
పూజలన్నీ కంస మహారాజుకే చేస్తాం, కానీ ఆ, గో గోవర్ధ ప- పర్వతానికి చేయం కదా అని గోవర్ గోవర్ధ పద
ఉమ్. గోవర్ధనగిరి.
గోవర్ధ పర్వతాన్ని గోవర్ధ గోవర్ధన పర్వతాన్ని అప్పుడు ఒకసారి వాళ్ళు డోలుని వాయించుకుంటా అని పూజ చేస్తున్నప్పుడు కంస మహారాజుని వాళ్ళ తమ్ముడు వెళ్ళి పైన చూస్తూ ఉన్నప్పుడు మహారాజుకి వెళ్ళి కంస మహారాజు నీకి పూజ చేయట్లేదు, గోవర్ధ పర్వతాన్ని చేస్తున్నారు.
ఆ, ఉమ్, ఉమ్. ఉమ్,
ఏమి నాకు పూజ చేస్తలేరా, గోవర్ధ పర్వతాన్ని చేస్తున్నారా, ఒక చిన్న మాట పిల్లవాడిని అని చెప్పారు.
ఉమ్,
అప్పుడు గోవర్ధ పర్వతాలకే పూజ చేస్తున్నప్పుడు వర్షాలు జోరుగా పిలిచాయి.
ఉమ్. ఉమ్.
అన్ని పిలిచినప్పుడు ఇల్లు నీళ్లు అన్ని కొట్టుకుపోయాయి.
ఉమ్.
కృష్ణుణ్ణి అంతం చేయాలని మో పైన నుంచి ఇది ఒక గేదెను పంపించారు.
ఉమ్,
పంపించినప్పుడు కృష్ణుని చంపాలని ఒకేటు కృష్ణుణ్ణి గుద్దింది.
ఉమ్.
అమ్మా అని చెప్పాడు కృష్ణుడు.
ఉమ్,
కానీ కృష్ణుడు ఎంత శక్తివంతుడైనా ఎవరికీ తెలియదు. కృష్ణుడు చిన్నప్పుడే ఒక రాక్షసుని చంపారు, అది మీకు తెలుసా, చెప్పనా?
ఉమ్. ఉమ్,
ఒకరోజు కృష్ణుడు వాళ్ళమ్మ చేసినప్పుడు వెన్న దొంగిలిస్తావా అని చేసింది.
హ్మ్. హ్మ్.
వాన జో గాలి జోరుగా పీల్చింది.
హ్మ్.
పీల్చినప్పుడు అప్పుడు వాళ్ళు ఆ, అక్కడ కూర్చొని వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళు అందరూ కూర్చొని పంచాయతీ పెట్టుకొని కూర్చున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ వర్ష వర్షాలు బాగా ఎక్కువైపోయాడు ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
కంస మహారాజు ఏమేమో రకరకాల జంతువులని మళ్ళీ అందరినీ పంపించి మన ఊరిని నాశనం చేయాలని చూశాడు.
హ్మ్.
అందరూ జాగ్రత్త అని వాళ్ళ ఇంట్లో ఎవరు బయటికి రాకూడదని ఊదారు.
హ్మ్. హ్మ్.
ఒక పీపిని ఊదారు.
హ్మ్.
అప్పుడు మళ్ళా ఇంకో రోజు పీపిని ఊదే వరకు ఎవరు రాకూడదు.
హ్మ్.
కానీ కృష్ణుడు వెళ్ళిపోయాడు, కంస మహారాజును వెళ్ళిపోయాడు.
హ్మ్.
అప్పుడు
హ్మ్.
ఆ కృష్ణుడు ఒకసారి వెళ్తున్నప్పుడు ఒక భయంకరమైన రాక్షసుని పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతని జుట్టు ఇంత పొడుగా ఉంది.
హ్మ్.
ఉన్నప్పుడు
హ్మ్.
వెళ్తామా చాలా నొప్పి వస్తుంది.
నోరు నొప్పొస్తుందా? కథ పూర్తిగా చెప్పవే.
నువ్వు ఇంకా ఫోటో తీయద్దు, తీయద్దు.
ఆ! సరే. మానేస్తే కథ ఇంక ఆపేస్తావా?
ఎస్, వచ్చి చూడు అట్లా.